Kila Kila Channel ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. ఈరోజు అనగా జూలై నాలుగో తేదీ మాజీ ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి వేడుకలు జరుపుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అంటే ఉభయ రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ ఆంధ్రాలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి రోశయ్య గారికి నాకు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంది. వారు చీరాల నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవటం అనేటువంటి కూడా జరిగింది. అలాగే ఆయన గుంటూరు జిల్లా వేమూరులో పంతొమ్మిది వందల ముప్పై మూడులో మరి జన్మించారు. అయితే తదనంతరం ఆయన హిందూ కళాశాలలో బీకామ్ డిగ్రీ కూడా పూర్తి చేసుకొని తదనంతరం వ్యాపార రంగం నుండి రాజకీయ రంగంలోకి ప్రవేశించి అప్రతిహతంగా తన వాగ్దాటితో, తన యొక్క వాక్పటిమతో మరి రాజకీయ చైతన్యాన్ని కలిగించేటువంటి దాంట్లో ఏమాత్రం కూడా తిరుగులేనటువంటి వ్యక్తిగా రాణించారని చెప్పడంలో ఏమాత్రం శక్తి లేదు. మరి చీరాల శాసనసభ్యులుగా ఉన్న టైంలోనే వారు దాదాపుగా మరి తన జీవితంలో పదిహేను పదహారు సంవత్సరాల పాటు రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశించి మరి తెలుగు రాష్ట్రాల్లో ఇన్నిసార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత మరి కొణిజేటి రోశయ్య గారితోనే మరి సాధ్యమైంది. మరి వారు ముఖ్యమంత్రిగా చేశారు, ఆర్థిక మంత్రిగా చేశారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు. అయితే వాళ్ళలో ఉన్నటువంటి గుణం ఏంటంటే మనిషిని కానీ ఒకటి రెండు సార్లు కానీ పరిచయం అయినట్లయితే పేరు పెట్టి పిలిచేటువంటి అలవాటు ఆయనకి బాగా ఉంది. అంటే అంత జ్ఞాపశక్తి కలిగినటువంటి వారు. మరి రోశయ్య గారి యొక్క వాగ్దటి వాక్పటిమను మరి ప్రతిపక్షాలు ఎప్పుడైనా కానీ ఏ విషయంలోనైనా పూర్తి సమాచారంతో మరి వారు ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పేటువంటి విధానం కలిగినటువంటి వాళ్ళు. మరి ఆయనకి నాకు అటువంటి అనుబంధం ఉన్నదంటే నేను రాజకీయ నాయకుడిని కాకపోయినా మరి మాది జాండ్రపేట స్వగ్రామం అయినప్పటికీ కూడా వారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఆయన భార్య మరి శివలక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు. శివలక్ష్మి గారు ఉండగానే నేను ఆయనకి రెండో పెళ్లి చేయటం జరిగింది. మీరంతా ఆశ్చర్యపోతారు, ఏంటి అన్నట్లయితే నేను మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఫిల్ చేశా. గౌరన హాస్యరసం అనేటువంటి మరి ఎంఫిల్ చేయటం అనేటువంటి చేసి మరి ఆ పుస్తకాన్ని ప్రింట్ చేసి వారికి గౌరన హాస్యరసం అనేటువంటి కావ్య కన్యకని వారికి ఇచ్చి పెళ్లి చేయటం అనేటువంటి జరిగింది. కాబట్టి నేను ధైర్యంగా రెండో పెళ్లి చేశానని చెప్పుకునేటువంటి అవకాశం నాకు కలిగింది. అలాగే మరి ఆయన శాసనసభ్యులుగా ఉన్న సమయంలోనే మరి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తదనంతరం మరి గవర్నర్గా మరి తమిళనాడు గవర్నర్గా వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంలో అప్పటి ఎమ్మెల్యే గారైనటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు మమ్మల్ని అందరినీ కూడా బస్సుల్లో మరి తమిళనాడు తీసుకెళ్ళి మరి ఆ గవర్నర్ పదవీ బాధ్యతలు స్వీకరించేటువంటి సమయంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జయలలిత గారు వాళ్ళ యొక్క మరి ప్రమాణ స్వీకారం చూశాను అంటే నాకు ఇప్పటికి కూడా రోసీ గారి యొక్క పూర్తి ప్రతిమ, అక్కడ జరిగినటువంటి సన్నివేశాన్ని నేను ఎప్పుడు కూడా నా మనసులో చిరస్థాయిగా నిలిచి ఉన్నాయి. అదే కాకుండా చీరాల పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆయన పరిష్కరించడంలో దిట్ట. అంతేకాకుండా ఆయన చేయనటువంటి శాఖ అంటూ ఏదీ లేదు. నాకు ఒక్కటి మాత్రం బాగా గుర్తుంది. ఆయన మరి శాసనసభ్యులు కాకుండా ఉన్నప్పుడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు ఒకసారి మరి చీరాలు వచ్చినప్పుడు మా ఇంటికి రాకపోయినా నా కోసం ఆగి నేను వచ్చిన దాకా ఉండి నన్ను కారులో తీసుకెళ్ళి ఆ సమస్యల్ని వివరించేటువంటి దానికి అవకాశం కల్పించినటువంటి సన్నివేశం నా మనసులో ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఉంటుంది. అటువంటి మహనీయుడితో నాకు ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉన్నది అంటే నాకు నా యొక్క పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదే కాకుండా వేటపాలెం పట్టభద్రుల సంఘం అధ్యక్షులు ప్రతి వెంకట సుబ్బారావు గారు, నేను చాలా సందర్భాల్లో వారిని కలిసినప్పుడు ఆయన చూపించినటువంటి అభిమానం, ప్రేమ, సమస్యల పట్ల ఆయనకున్నటువంటి చొరవ, అదే కాదు సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలి, ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి దాంట్లో ఆయనకు ఆయనే సాటని తెలియజేస్తూ మన మన మధ్య రోసీ గారు మరి లేకపోయినా ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా మర్చిపోరని కోరుతూ ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని గంగా భ్రమరాంబ సమేత నాగలింగేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక వెయ్యి రూపాయలు ఇయ్యి, పోయి వస్తున్నా సరే.